హిందువులే.
చూడండి సార్, ఇంక ఇప్పుడు ఇందాక మీరు అడిగారు కదా నన్ను, ఇలాంటివి ఎందుకు వస్తాయి? ఈ సనాతనత్వం వేస్తే భారతదేశ జనాభాలో రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం పంతొమ్మిది శాతానికి పైగా మైనార్టీలు ఉన్నారు.
అవును
అంటే మెజారిటీ మతస్థులు హిందువులు అయితే పంతొమ్మిది శాతం అంటే చిన్నదా సార్? నూట నలభై కోట్ల దేశంలో ఇరవై శాతం మంది వివిధ మతాల వాళ్ళు ఉంటే అందరూ హిందువులే అని ప్రస్తుత కేంద్రానికి ఆధ్వర్య ఒక విధంగా మార్గదర్శకం వహిస్తున్నటువంటి ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భగవత్ చెప్తే దాన్ని మనం ఎలా అర్థం చేసుకుంటాం సార్? ఆ దేశం మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది?
అవును
ఆయన ఏమంటారు తెలుసా? అఖండ భారత్లో ఉన్న వాళ్ళందరూ హిందువులేనట.
అని ఒక అంశం మర్చినట్టున్నారు సార్, భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం.
అదే అదే భిన్నత్వంలో ఏకత్వం అంట, కానీ అయినా వాళ్ళేనట. ఆయన ఏమని చెప్తున్నారంటే అందరూ హిందువులే, కొంతమంది హిందువులు అని చెప్పుకోవడానికి గర్వపడతారు. అంటే అది కూడా మనం శ్లోకం చూస్తాం కదా, హిందువులను గర్వించు, హిందువుగా జీవించు. సార్ నా నేను ముస్లింనని, నేను హిందువునని, నేను క్రైస్తవునని గర్వించడం ఎందుకు?
అవును,
నేను మానవుణ్ణి, మానవుడిగా భారతీయుడిగా జీవించాలంటే గర్వించాలి.
నేను భారతీయుడిని. అవును, అంతే కదా.
మతాన్ని చూసి మతం వ్యక్తిగతమైంది సరే, ఇంతగా ఆయన అంటున్నారు. కొంతమంది హిందువులు అని చెప్పుకోవడానికి గర్విస్తున్నారు, కొంతమంది అలా చెప్పడానికి కొంచెం వాళ్ళు సంకోచిస్తున్నారు, ఇంకొంతమంది ఇంకో విధంగా ఉన్నారు.
భయపడుతున్నారు,
ఏదైనా వీళ్ళందరూ హిందువులే. అసలు యూనిటీ, ఇంకో మాట అన్నారు ఆయన, యూనిటీ, ఐక్యత. యూనిటీ ఉండడానికి యూనిఫామిటీ అక్కర్లేదు అని, అంటే ఏకత ఉండడానికి ఏకరూపత అక్కర్లేదు అని. మీరు చూడండి బ్రహ్మనాయుడు, యూనిఫామ్ సివిల్ కోడ్ అన్న దాని మీదే కదా ఇప్పటివరకు దేశంలో చాలా ఆవేశక ఆవేశాలు చాలా బే మరి ఇప్పుడు వచ్చి యూనిఫామిటీ అక్కర్లేదట, ఏకరూపత అక్కర్లేదు అని అంటూనే అందరు హిందువులే, ఇంకా అందరు హిందువులే అని మీరు అన్న తర్వాత ఇంకేముంది?
అవును,
ఇంక వేరే రూపత ఏం అక్కర్లేదు కదా. ఇంకా దీన్ని ఒప్పుకోగలుగుతారా వేరే మతస్థులు?
అంతే కదా సార్.
ఇప్పుడు ఉదాహరణకు హిందూ మతం, వైదిక మతం హిందూ మత రూపం తీసుకోవడానికి ముందే ఈ దేశంలో బౌద్ధ మతం ఉంది, జైన మతం ఉంది, ఇంకా చాలా మతాలు ఉన్నాయి, చాలా అభిప్రాయాలు ఉన్నాయి.
అవును,
ఆ తర్వాత కాలంలో బయట నుంచి వచ్చిన మతాలు ఉన్నాయి, వాటిని కొంతమంది ఎగతాళి చేస్తుంటారు. నేను ఆ చర్చలోకి పోవట్లేదు, కానీ ఇది పూర్తిగా రాజ్యాంగ విరుద్ధమైన భావన.
అవును
భారత రాజ్యాంగం మత తేడా లేకుండా, మత తేడా లేకుండా అందరూ ఒకటేనే ఎందుకు అందండి రాజ్యాంగం? అందరూ హిందువులే అయి ఉంటే భారత రాజ్యాంగము ఈ దేశంలో కుల, మత, లింగ, ప్రాంత వ్యత్యాసాలు లేకుండా అందరూ భారతీయులుగా పరిగణించబడతారు. హిందూ, ముస్లిం, క్రైస్తవులు ఎవరైతేనే మానవులే, అనంత జీవన గమనంలో అలుపు ఎరుగని శ్రామికులే అన్నట్టుగా ఎందుకు చెప్పారు ఇవి? అంటే ఏదో ఒక విధంగా ఒక మతం అనే అంశాన్ని కదిలిస్తూ ఉండాలి, వివాదం తెస్తూ ఉండాలి.
అవును
ఈరోజే నేను ఇంకొకటి అమిత్ షా ఈరోజు ఇంకొక నిన్న నిన్న ఇచ్చిన స్టేట్మెంట్ ఈరోజు వచ్చింది ఏమని, భారతదేశం యొక్క జనాభా పొందికను, డెమోగ్రఫిక్ ప్యాటర్న్ను మార్చడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి సరిహద్దుల్లోనే. మొన్న మోదీ గారు ఎర్రకోట నుంచి ఇదే పిలిపించారు, డెమోగ్రఫిక్ ప్యాటర్న్ మార్చడానికి. అంటే భారతదేశంలో హిందువులు అంటే అందరూ హిందువులే, కానీ వేరే మతాల వాళ్ళని పెంచి ఇప్పుడు జనాభా పొందిక మార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు.
అవును
ఇవన్నీ కూడా ప్రజల్లో లేనిపోని సందేహాలు పెంచి ఇక్కడ ఉన్నటువంటి సామరస్యాన్ని, పౌరుల మధ్య ఉండే సమరసతను దెబ్బతీసే అంశాలు ఇవి మంచిది కాదు. పెద్దలు వీటిని గురించి పునరాలోచించుకుంటారని మనం భావించాలి. ఎవరి ప్రచారం వాళ్ళు చేసుకోవచ్చు, ఎవరి విషయం. అందులో ఇందాక నేను చెప్పే కదా, వినాయకుడు నిజానికి సమన్వయానికి ప్రతిరూపం. మనం వినాయక చవితి రోజు చర్చిస్తున్నాం కదా, చాలా చిన్నదైన ఎలుక దగ్గర నుంచి చాలా పెద్ద ఏనుగు, అన్నిటికంటే ఏనుగు అంత మనిషి అంటే ఇది గజరూపం.
అవును, అంతే కదా సార్.
ఈ రెండు ఒకరికే ఉంటాం, ఒకరి దగ్గరే ఉంటాం అన్నది భారతదేశంలో ఉన్న ఒక విధమైన భిన్నత్వాన్ని సూచిస్తాయి. లేదు మోదీ గారు చెప్పినట్టు ప్లాస్టిక్ సర్జరీ చేశారు మన దేశంలో అప్పుడే ఉందని ఆయన అన్నారు ఉదాహరణకు. అలా అంటే కూడా భారతదేశం వైజ్ఞానికమని అనుకోవాల్సి వస్తుంది. అంటే భిన్నత్వంలో ఏకత్వం అన్నది వీటన్నిటి యొక్క సందేశం.
అవును,
అటువైపు వెళ్ళాలి మనం.
రైట్. మరి చివరిగా సార్, జర్నలిస్టులపై మారణ హోమం,
టైం టైం
గాజాలో పాత్రికేయులపై ఆగని దాడులు.
ఇది కూడా ఇటువంటిదే. మొన్న గాజాలో ఒక ఆసుపత్రి మీద దాడి జరిగి చాలామంది చచ్చిపోయారు. అంతకుముందు కూడా దాడి జరిగింది. ఆ చనిపోయిన వాళ్ళలో ఐదుగురు పాత్రికేయులు, అంతర్జాతీయ పాత్రికేయులు, ఏపీఎఫ్, రా రాయిటర్స్ ఇట్లాంటి వాళ్ళు. అంతకుముందు కొద్ది రోజుల కిందట ఒక పాత్రికేయుడు, నేను ఇంకా చచ్చిపోతున్నాను, చాలా రోజులుగా నన్ను హింసించారు, నేను చచ్చిపోతున్నాను, కానీ మీరు కళ్ళు తెరవండి ఇప్పటికైనా శాంతి కోసం అని.
అవును,
సార్, రష్యా ఉక్రెయిన్ వారి గురించి, ఇండో పాక్ గురించి ఇంత మాట్లాడిన వాళ్ళు గాజాలో, పాలస్తీనాలో ఇజ్రాయెల్ కదలకుండా వరుస పెట్టి మారణహోమం సాగిస్తూ ఉంటే ఎందుకు కదలట్లేదు? ఇప్పుడు ఈ జర్నలిస్టుల హత్య మాట్లాడితే మీడియా స్వేచ్ఛ, భావ ప్రకటన స్వేచ్ఛ అంటారు కదా వీళ్ళు.
అవును
మరి ఎందుకు అక్కడ జర్నలిస్టులను చంపుతుంటే అంతర్జాతీయ సమాజం ఎందుకు స్పందించట్లేదు? ఈరోజు మటుకు భారత విదేశాంగ శాఖ కూడా ఈ విషయం మీద ఆందోళన వెలిబుచ్చింది. అలాగే జర్నలిస్టుల సంఘాలన్నీ కూడా అది ప్రకటించి మరీ ఒక అరడజన్ మంది జర్నలిస్టులను అక్కడ చంపేస్తూ ఉంటే ఇది ఏమి జర్నలిస్టుల సంగతి అలా ఉంచి పిల్లలు అత్యధికంగా నష్టపోయింది పాలస్తీనా గాజా ప్రాంతంలో స్త్రీలు, పిల్లలు వేల మంది చచ్చిపోయారు ఇప్పటికీ.
అవును
ఇప్పటికైనా శాంతి అక్కడ రావడానికి ఏం చేయాలన్నది ఆలోచించాలి. అక్కడి నుంచి వాళ్ళు నెమ్మదిగా యెమన్, ఇతర ప్రాంతాల మీద కూడా పా పాలస్తీ ఇజ్రాయెల్ వాళ్ళు వెళ్తున్నటువంటి ఒక మారణకాండ చూస్తున్నాం. జర్నలిస్టు సోదరులు కాబట్టి ప్ర భారత విదేశాంగ శాఖ కూడా విచారం వెలిబుచ్చిన సందర్భం కాబట్టి ఇలాంటివి ఆగాలని మనం కోరుకోవాలి, ఖండించాలి కూడా.
అవును
మనం విద్యాధికులు అదేదో ఎక్కడో గాజాలే మనకి ఎందుకు అనుకోకుండా ఈ లక్షణం కనుక పెరిగితే అందరూ దెబ్బతింటారు.
అవును, అంతే కదా సార్. ఇది ఇది అన్ని ప్రాంతాలకి అన్ని దేశాలకు వ్యాపిస్తుంది.
అంతే కదా. యా
ఎలా ఉండే నగరం ఎలా అయిపోయిందో.
యా.
రైట్, ధన్యవాదాలు telakapalli Ravi గారు. మరి ఇది వాళ్ళ ఎపిసోడ్. రేపు మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి నైన్టీన్ నైన్టీ.